హాయ్ అమ్మ, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. బాగుండాలి కూడాను. ప్రతి ఒక్కరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అమ్మకు కథ చెప్తా కార్యక్రమంలో ఈరోజు పిల్లలకు కాకుండా పెద్దలకి, మీకే ఒక కథ. నేను చదివిన కథ, బయట తెలుసుకున్న కథ, బయట నుంచి వచ్చిన కథ ఇది. మా నాన్నగారు చెప్పింది అయితే కాదు, మీకు పెద్దవాళ్ళకి మీకే చెప్తున్నాను ఈ కథ. ఏంటంటే, ఒకానొక ఊరిలో సత్యమూర్తి అనే ఆయన భార్య పిల్లలతో హ్యాపీగా ఉంటున్నారు. హ్యాపీగా ఉంటున్నారంటే హ్యాపీగా ఏం లేరు, అతను ఉంటున్నారు అంతే. ఉద్యోగం చేస్తూ పిల్లలతో ఉంటున్నారు. సత్యమూర్తికి ఎప్పుడు చూసినా విచారణ, విచారణ, ఎప్పుడు చూసినా విచారణ. ఏదో వీళ్ళకి జీవితంలో సంతోషం లేదు, హ్యాపీ లేదు, మరి ఏంటి ఒకలాంటి నిర్లిప్తత, ఏం చేయాలన్నా మనసు రాకపోవడం, అలా డిమ్గా ఉండిపోవడం, ఇలా జరుగుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు వాళ్ళ మిస్సెస్ ఏం చేశారంటే, ఆవిడ ఒక ప్రముఖమైనటువంటి సైకలాజికల్ డాక్టర్ గారికి తీసుకెళ్ళింది. ఇతన్ని తీసుకెళ్ళి ఆయనకి పరిస్థితి అంతా చెప్పిందనమాట. చెప్పినప్పుడు ఆయన ఏం చేశారంటే, సరే నేను చూసుకుంటాను అమ్మ, మీరు వెళ్ళి బయట కూర్చోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆవిడ పాపం బయటకు వెళ్ళి కూర్చున్నారు. చెప్పండి సత్యమూర్తి గారు, ఏమిటి మీ చింతకి కారణం ఏమిటి అని చెప్పేసి అన్నీ కనుక్కున్నారు. ఓహో బాగుంది, మరి సార్ నాకు ఏమన్నా మెడిసిన్ ఇస్తారా? లేదు, మెడిసిన్ ఇవ్వను. పోనీ ఏమన్నా యాక్టివిటీస్ చెప్తారా? లేదయ్యా, నీకు ఏ యాక్టివిటీస్ చెప్పను. పోనీ ఏమన్నా రెమెడీ పరిహారం చెప్తారా? లేదు లేదు, నేను ఒక పని చెప్తాను, ఆ పని మాత్రం చేయండి. సార్ మీరు ఒక పని చెప్తే నేను ఒక పని చేస్తే నా సమస్య ఎలా పరిష్కారం అవుతుందో నాకు తెలియటం లేదు. లేదయ్యా, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, తర్వాత వచ్చి ఏం జరిగిందో నాకు చెప్పు. సరే అని చెప్పేసి ఏం చెప్పారంటే, నువ్వు వెళ్ళి నీ చిన్ననాటి స్కూల్, లేదంటే నువ్వు స్కూలు విడిచిపెట్టేటాటికి ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో, ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్కి వెళ్ళి నీ పాత రిజిస్టర్ ఉంటుంది కదా, అప్పుడు మీ మాస్టర్ గారు మెయింటైన్ చేసిన రిజిస్టర్ ఉంటుంది కదా, ఆ రిజిస్టర్ బయటకి చక్కగా నీ పాత స్నేహితులందరి తాలూకా ఫోన్ నెంబర్లు గ్యాదర్ చేసుకో, వాళ్ళందరినీ ఓ చోటకి రమ్మను, కలవాలి, మీ అందరితో గెట్ టుగెదర్ పెడుతున్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పలానా తేదీ నాటికి మీరు వచ్చి తీరాలి అని చెప్పేసి కండిషన్ పెట్టు.
తర్వాత ఏం జరిగిందో నాకు వచ్చి చెప్పు, ఆ రోజు నీకు ఎలా గడిచిందో నాకు వచ్చి అయితే చెప్పు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సత్యమూర్తి గారు వెళ్ళారు. తన ఏదైతే గ్రామంలో తన చదువుకున్న స్కూల్ ఉందో ఆ స్కూల్కి వెళ్ళారు. స్కూల్లోకి వెళ్ళి అటెండర్ గారి సహాయంతో ఆ బుక్స్ అయితే తీసి, రిజిస్టర్ బుక్ అయితే తీశారు. మొత్తం అందరూ 74 మంది ఉంటే ఆ 74 మంది తాలూకా పేర్లు, ఫోన్ నెంబర్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని ఆయన వచ్చేసి ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఫోన్ చేస్తున్నారు. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ చేసిన మొదట ఆయనకి చాలా షాక్ అయ్యే విషయాలు తెలుస్తాయి. ఏం తెలుస్తాయంటే ఈ 74 మందిలో 20 మంది అప్పటికే కుటుంబ కలహాల మూలంగా, అనారోగ్యాల మూలంగా, సమస్యల మూలంగా బలవంతంగాను బ్రతికేడ్చలేకను బాగా మరి అనారోగ్యాల మూలంగాను చనిపోయారు. ఇక మిగతా వాళ్ళు చాలా విపరీతమైన కష్టాలతో, తిండి లేక కొందరు, ఆరోగ్యం లేక కొందరు, అనారోగ్యంతో కొందరు, ఇంట్లో సమస్యలతో కొందరు, తల్లిదండ్రులు వలన వచ్చే ఇబ్బందులతో కొందరు, పిల్లలు లేక కొందరు, పిల్లల వల్ల వచ్చే సమస్యలతో కొందరు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా నానా రకమైన ఇబ్బందులతో ఉన్నారు. ఈయనకి వెంటనే అప్పుడు తెలిసి వచ్చిందనమాట, అందరిలో నా తల్లిదండ్రులు హ్యాపీగా ఉన్నారు, నా భార్య ఆరోగ్యంగా ఉంది, నా పిల్లలు హెల్తీగా ఉన్నారు, నాకు స్థిరమైన ఆదాయం వస్తుంది, మంచి అలవాట్లు నాకున్నవి మంచి అలవాట్లు, నా భార్య కూడా నాకు సమర్థవంతంగా సహకరించేటువంటి భార్య, ఫైనాన్షియల్గా లోటు లేదు, పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. మరి నేనెందుకు ఎదుటివారిలా దూరం నుంచి చూసి వాళ్ళలా లేను, వీళ్ళలా లేను, వాళ్ళలా లేను అని అనుకుంటూ ఇన్ని రోజులు బట్టి నా జీవితాన్ని నేనే అంధకారం చేసుకొని భార్య పిల్లలతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయలేక లేనిపోని అనారోగ్యాలు తెచ్చుకోవడానికి నాకు నేనే కారణమయ్యి ఇటువంటి బాధల్లో ఉన్నాను. నాలాగే ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ నేను ఒక మార్గదర్శకమై ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ప్రతి ఒక్కరిని మంచి దారిలో హ్యాపీగా సంతోషంగా ఉండేలా చూడడానికని తను ఏం చేయగలడో కంకణం కట్టుకోవడానికి సమాయత్తమై అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మీరు చెప్పిన పరిష్కారం చాలా గొప్ప పని, చాలా గొప్ప పని చెప్పారు నాకు. నేను ప్రయత్నించాను. నా స్నేహితులందరూ కూడా చాలా కష్టాల్లోనూ ఇబ్బందుల్లోనూ బాధల్లో ఉన్నారు. అక్కడికంతా నేనే బాగా ఉన్నాను కాబట్టి నేను నా స్నేహితులకే కాదు, సమాజానికే కాదు, నా వంతుగా నేనేం చేయాలో చేయడానికి ముందుకు వెళ్తాను. డాక్టర్ ఈ ఆలోచన చేసిన దగ్గర నుంచి నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఇదైతే నేను చాలా గట్టిగా చెప్పగలను అని చెప్పేసి చెప్పినప్పుడు డాక్టర్ గారు ఎంతో అప్రిషియేట్ చేసి, సరే సత్యమూర్తి గారు మీకు ఇంకా అన్నీ మంచి రోజులు అని చెప్పేసి హ్యాపీగా వీడ్కోలు చెప్పారు. ఏమండి, ఇలాగా మనకు మనం ఎదుటివారు బాగున్నారు, వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, ప్రతి వ్యక్తి తన జీవితం మీదుగా ఎవరిని చూడరు, ఎదుటివారి జీవితం మీదుగానే తన జీవితాన్ని లెక్క చేసుకుంటాడు. అది మైనస్ పాయింట్, చాలా మైనస్ పాయింట్. ఎవరో ఏదో కొనుక్కుంటే అలా నేను కొనుక్కోలేదు, ఎవరో ఏదో అంతస్తు నేను అలా లేను, ఎవరు ఉన్నత శిఖరాల్లో అధిరోహించారు, ఏ కష్టాలు పడి అధిరోహించారో ఆ స్థాయికి వెళ్ళడానికి నేను చేసే ప్రయత్నం ఏమిటనేది మాత్రం ఎవరు కూడా ఆలోచన చేయడానికి సాహసించరు. ఎందుకంటే అది కష్టమైన పని, అదైతే కష్టమైన పని, అది చేయడానికి ఎవరు ముందుకు రారు కదా. ఇలా కాకుండా మన జీవితాన్ని మనం బాగుపరచుకోవడానికి, బాగుపెట్టుకోవడానికి, ముందుకు వెళ్ళడానికి ఏ దారి అయితే మంచిదో మనం కనుక్కునే దిశగా ముందుకు అడుగులు వేద్దాం. ఏమ్మా మరి ఈ కథ ఎలా ఉందో మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, పిల్లలకి సెల్ ఫోన్ వద్దు, అమ్మ చెప్పే కథ ముద్దు. ఏమ్మా నమస్తే, thank you.